నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన రివ్యూ ఏంద్రా అంటే, అందరూ ఈగల్గా వెయిట్ చేస్తున్నారు. డే వన్ షేర్ ఎంత వచ్చింది, గ్రాస్ ఎంత వచ్చింది ManaShankaraVaraprasad సినిమా కోసం. ఇలాంటి అప్డేట్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూడాల్సిన చూసిన వాళ్ళు ఎవరైనా మీకు నచ్చినట్లయితే. సో మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంతో ఎక్స్పెక్టేషన్స్ మధ్య, భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య అనిల్ రావిపూడి గారు ఈ సినిమాలైనా మనకు దొరుకుతారా అని చాలామంది రివ్యూవర్స్ కాడి నుంచి, హీరోల కాడి నుంచి, డైరెక్టర్స్ కాడి నుంచి అందరూ ఎదురు చూస్తున్నారు, ఈ సినిమాలో అయినా ఏదైనా మిస్టేక్ చేస్తాడని. ఆయన మాత్రం ఎటువంటి మిస్టేక్ చేయకుండా ఆయన వర్క్ అయితే సక్సెస్ఫుల్గా వర్క్ డన్ చేశాడనమాట. Chiranjeevi గారిని, వెంకటేష్ గారిని, నయనతార గారిని చూపించడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఈ సంక్రాంతికి పక్కా బ్లాక్ బస్టర్ సినిమా. ఇకపోతే మన సినిమాల్లోకి కలెక్షన్ వివరాల్లోకి వెళితే వరల్డ్ వైడ్ ఎంత కలెక్ట్ చేసింది, ఇండియాలో ఎంత కలెక్ట్ చేసింది, అవన్నీ మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాము. మొదటగా మన నైజాం, నైజాంలో ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల రూపాయలు అయితే ఎనిమిది కోట్ల ముప్పై రూపాయ ముప్పై లక్షల రూపాయలు అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఇకపోతే సీడెడ్లో ఆరు కోట్ల నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసింది అనమాట. ఆ తర్వాత ఉత్తరాంధ్రలో మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఇకపోతే ఈస్ట్ గోదావరిలో మూడు కోట్ల యాభై ఐదు లక్షలు, వెస్ట్ గోదావరిలో మూడు కోట్ల పదహారు లక్షలు, కృష్ణాలో మూడు కోట్ల యాభై లక్షలు, నెల్లూరులో కోటి డెబ్బై లక్షల రూపాయలు. ఆల్మోస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లోనే షేరు ముప్పై లక్ష ముప్పై కోట్ల అరవై లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. ఇకపోతే సినిమాలో almost Karnataka, rest of India అన్నీ కలుపుకొని రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు అయితే ఈ నెంబర్స్ వచ్చి premieres plus day one share అనమాట. ఇకపోతే ఓవర్సీస్లో అక్కడ లెక్కలు అయితే కరెక్ట్గా ఉంటాయి. అక్కడ ఆల్మోస్ట్ మనకి ఓవర్సీస్లో వన్ మిలియన్ మార్క్ అయితే కంప్లీట్ చేసిందని చెప్పుకోవాలి మనం, వన్ మిలియన్ మార్కు. సో దాదాపు మనకి సినిమా అయితే మాత్రం నలభై మూడు కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసింది, అరవై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసింది. ఇక సినిమా మూవీ థియేటర్ మూవీ వాళ్ళైతే మాత్రం ఎనభై నాలుగు కోట్లకి పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. తప్పులేదు, ఒక సినిమా ప్రమోషన్స్ కోసం ఈ మధ్య కాలంలో ఒక పది పదహైదు కోట్లు అలా వేసుకోవడం అనేది కామన్ అయిపోయింది. కానీ సినిమా ఒరిజినల్ కలెక్షన్స్ అయితే ఇవన్నమాట. ఆల్మోస్ట్ నలభై మూడు కోట్ల రూపాయల చేంజ్ షేర్ అయితే వసూలు చేసింది అనమాట. ఎలాగూ సినిమాకి ఎటువంటి పోటీ అయితే లేదు. రాజాసాబ్ సినిమా ఆల్రెడీ ఫేడ్ అవుట్ అయిపోయింది, మీకు తెలుసు. సినిమా కలెక్షన్స్ అయితే డల్ అయిపోవడం జరిగింది. ఇకపోతే ఇకపోతే నెక్స్ట్ ఇకపోతే సినిమాకి ఎటువంటి పోటీ అయితే లేదు.
రాజాసాబ్ సినిమా కూడా ఫస్ట్ డే మిక్స్డ్ రెస్పాన్స్ నుంచి సెకండ్ డే మంచి హోల్డ్ కనిపించినప్పటికీ థర్డ్ డే ఫోర్త్ డే నుంచి సినిమా అయితే కలెక్షన్స్ అయితే డల్ అయిపోయాయి పూర్తిగా. మనశంకర వరప్రసాద్కి పోటీగా వస్తుందనుకున్న భక్త మహాశయులకి విజ్ఞప్తి కూడా అంతగా సోసోగానే జరిగిపోయిందనమాట. అంత ఎఫెక్ట్ అయితే లేదు. ఇకపోతే రేపు అనగనగా ఓ రాజు సినిమా అయితే ఉంది. ఆ సినిమాతో నవీన్ పోలిశెట్టి ఏమన్నా ఫైట్ ఇస్తాడో లేదో చూడాలి. సినిమా అయితే ట్రైజర్ అయితే ట్రైలర్ అయితే బాగున్నాయి. మరి ఇవన్నీ మించితే ఇకపోతే మనశంకర వరప్రసాద్కి ఎటువంటి సినిమా సంక్రాంతికి పోటీ లేదు. బాక్స్ ఆఫీస్ దగ్గర హండ్రెడ్ క్రోర్ షేర్ అయితే పైనే ఈజీగా కేక్ వాక్ లాగా వసూలు చేసేదానికి స్కోప్ ఎక్కువగా ఉంది. సినిమా అయితే సూపర్గా ఉంది. మీరందరూ చూశారు. మేము నిన్న కూడా సినిమాకి ఫ్యామిలీతో వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేశాము. సినిమా రొటీన్ స్టోరీ అయినప్పటికీ the treatment, director గారు ఇచ్చిన ట్రీట్మెంట్కి సినిమా ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. వెంకటేష్ గారిని, నయనతార గారిని, Chiranjeevi గారిని హ్యాండిల్ చేసిన విధం, ముఖ్యంగా Chiranjeevi గారు వింటేజ్ మెగాస్టార్ని అయితే చూస్తారు మీరు సినిమాలో. ఆయన హుక్ స్టెప్ కాడి నుంచి, ఆయన కామెడీ పెర్ఫార్మెన్స్ కాడి నుంచి, అలాగే ఆయన సెంటిమెంట్ పిల్లల మధ్య వచ్చే చిరు గారికి మధ్య వచ్చే సన్నివేశాలు కానీ నెక్స్ట్ లెవెల్ అబ్బా. అలాగే చిరు గారు నయనతార మధ్య జరిగే సన్ని సన్నివేశాలు, చిరు గారు వాళ్ళ మామయ్యకి మధ్య జరిగే సన్నివేశాలు, చిరు గారు వెంకటేష్ గారి మధ్య జరిగే సన్నివేశాలు నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. సినిమా చేసిన టేకింగ్, ఆ స్క్రీన్ ప్లే అనేది చాలా గొప్పగా చూపించారు. అలాగే కెమెరామెన్ కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. కెమెరాన్ కెమెరామెన్ గారు అయితే మాత్రం సమీర్ గారు చాలా బాగా హ్యాండిల్ చేశారు Chiranjeevi గారిని. ఒక కొంత వింటేజ్ మెగాస్టార్ని అయితే చూపించారనమాట ఈ తరం ప్రజ ఈ తరం సినీ ప్రేక్షకులకి. సినిమా అయితే మాత్రం మంచిగా ఉంది కాబట్టి ఈ అడ్వాంటేజ్తో ఈ పండగకి సంక్రాంతి బొనాంజా అనే చెప్పుకోవాలి. థియేటర్ల వద్ద మరిన్ని వసూళ్లు పొందేదానికి అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా అయితే ఇది కలెక్షన్స్. పోస్టర్ అయితే ఎనభై నాలుగు కోట్లకి రిలీజ్ చేశారు. కానీ ఇక్కడ వచ్చింది అయితే మాత్రం యాక్చువల్గా ఇదన్నమాట. అరవై ఐదు కోట్ల నుంచి అరవై ఆరు కోట్ల మధ్యలో గ్రాస్ అయితే వచ్చింది. షేర్ పరంగా ఎత్తుకుంటే నలభై మూడు నుంచి తొంభై కోట్ల మధ్యలో నలభై మూడు పాయింట్ తొమ్మిది కో నలభై నాలుగు కోట్ల అటు ఇటు షేర్ అయితే వచ్చింది. ఇదండి మన వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం మన చెంచయ్య వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి గాయస్. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlogs signing. Bye bye.